హలో అండి, నేను మీ Maddukuri నానమ్మనండి. ఈరోజు టమోటాలు పొయ్యి మీద కాల్చి టమోటా రసం చేస్తే ఎలా ఉంటుందో నానమ్మ మీకు చూపించడానికి మరొకసారి మీ ముందుకు వచ్చేసింది. పోతే ప్రొసీజర్లోకి వెళ్దామా? ప్రొసీజర్లోకి వెళ్తే పొయ్యి అంటించుకుని కళాయి పెట్టుకున్నాను. కళాయి వేడెక్కిన తర్వాత పావు కప్పు ఎర్ర కందిపప్పు వేసుకోవాలి. పావు కప్పు ఎర్ర కందిపప్పు వేసుకుని కొంచెం ఏగుతుంది అన్నప్పుడు అరకప్పు ధనియాలు పోసుకున్నాను. అరకప్పు ధనియాలు పోసుకున్న తర్వాత ఇంకొంచెం సేపు వేపండి. ఇంకొంచెం సేపు వేపిన తర్వాత మనం ఇలా సిమ్లో మాత్రమే పెట్టి చేయాలి. ఒక పెద్ద టీ స్పూన్ నల్ల మిరియాలు వేయండి. పెద్ద టీ స్పూన్ తోటి నల్ల మిరియాలు వేస్తే 2 పెద్ద టీ స్పూన్లు జీలకర్ర వేయండి. మొత్తం అంతా కూడా సిమ్లో పెట్టే వేయించాలి. మనం వేయించుకునే దాన్ని బట్టి టమోటా రసం టేస్ట్ వస్తుంది. 10 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేయండి. కొంచెం అంటే మరీ కొంచెం ఏం కాదు, చిన్న గుప్పుడు వస్తుంది అలా వేస్తే. కొంచెం కరివేపాకు వేసి బాగా వేయించాలి. మనం ఎంత సిమ్లో పెట్టి చెయ్యి ఎడవకుండా వేయించుకున్న దాన్ని బట్టి టేస్ట్ అద్భుతం అంటే అద్భుతంగా ఉంటుంది. పోతే కొంచెం మనం ఇప్పుడు ఇంగు వేసుకుందాం. ఇంగు వేసుకుంటే చాలా బాగుంటుందండి, అరుగుదలకు కూడా బాగుంటుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది, సువాసన అంత బాగుంటుంది. వేగిపోయింది. వేగిపోయిన తర్వాత ప్లేట్లో తీసేసుకోవాలి. ఇలాగా తీసేసుకుని చల్లారిన తర్వాత ఇది మిక్సీ జార్లో వేసుకుని కొంచెం బరక బరకగా పౌడర్ చేసుకుని మీరు ఎయిర్ కంటైనర్ సీసాలో వేసుకోండి, 3 నెలలు ఉంటుంది. పోతే నేను పొయ్యి అంటించుకుని మీతో మాట్లాడతాను. టమోటాలు కాలుస్తున్నాను. పొయ్యి ఉంటే పొయ్యి మీద కాలిస్తే ఇంకా టేస్ట్ వస్తుందండి. పొయ్యి ఉన్న వాళ్ళు పొయ్యి మీద కాల్చుకోండి, నేనైతే గ్యాస్ మీద కాలుస్తున్నాను. 4 టమోటాలు తీసుకున్నాను, 6 మనుషులకి రసం రెడీ అవుతుంది. ఇలా పొయ్యి మీద సిమ్లో పెట్టి ముందు నిలువుగా కాల్చుకోండి. బార్బీక్యూ చేసుకునే స్టిక్స్ తోటి కాలుస్తున్నాను నేను. ఇలా కాల్చడానికి 10 నిమిషాలు పడుతుంది కరెక్ట్గాను. ఇదే మనకు ఒక్క లేటు రసానికి. మొత్తం అంతా రసం 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇలా కాల్చి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. 4 మూలలా కాలాలి, ఈవెన్గా కాల్చండి, చాలా బాగుంటుంది. మీరు టమోటాల రసానికి ముందు ఆ పౌడరు మిక్సీలో బరక బరకగా కొట్టుకుని ఎయిర్ కంటైనర్ సీసాలో పోసుకోండి. 3 నెలల పాటు బయటే ఉన్న స్మెల్ ఇంత కూడా తగ్గదు, బాగుంటుంది. మనం ఎప్పుడు పడితే అప్పుడు టమోటా రసానికి రెడీ చేసేసుకోవచ్చు, ఈజీ అవుతుంది అలా చేసి పెట్టుకుంటే. టమోటాలు పక్కన పెట్టుకున్నాను, పొయ్యి అంటించుకుని మూకుడు పెట్టుకున్నాను. పెట్టుకుని ఒక అర స్పూన్ ఆయిల్ వేసాను. తర్వాత కొంచెం మినపప్పు, శనగపప్పు, కొంచెం మెంతులు వేసి కొంచెం వేపుకోవాలి. ముందు కొంచెం వేపుకుంటే కమ్మటి వాసన వస్తుంది. మనం పోపు వేసుకున్న దాన్ని బట్టే ఉంటుంది. ఆవాలు వేసాను, కొంచెం జీలకర్ర వేసాను. ఆవాలు, జీలకర్ర, మెంతులు, మినపప్పు, శనగపప్పు వేసాను ఇప్పటికి. ఇది చూడండి. తరువాత కొంచెం నెయ్యి వెయ్యాలండి. ఈ రసానికి కాల్చిన దానికి నెయ్యి వేస్తే భలే ఉంటుంది. కరివేపాకు, ఎండుమిరపకాయలు, తర్వాత కొంచెం ఇంగు వేసాను. అంతేనండి. ఇలా వేపేసిన తర్వాత నిమ్మకాయ అంత చింతపండు గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకోండి. 4 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసాను చూడండి పోపులో. తర్వాత టమోటాలు పిసికి మెత్తగా గుజ్జులా పిసికేసుకోవాలి చేతితోటి. మనం ఎంత గట్టిగా అదిమి పెట్టి పిసుకుతామో అంత మెత్తగా రెడీ అవుతుందన్నమాట. తోళ్ళన్నీ తీసి పడేయండి. టమోటాలని ఇలా పిసికేయండి. పిసికేసి అది వేయండి. గుజ్జు వేసి కొంచెంసేపు ఉడకాలి. ఉడికితే మరింత రుచి పెరుగుతుంది. కొంచెం పసుపు వేయండి. కొంచెం పసుపు వేసి మరి కొంచెం సేపు తిప్పండి. పొయ్య మీడియంలో పెట్టి చెయ్యండి. రుచి అద్భుతంగా ఉంటుంది. ఇలా మీడియంలో పెట్టి చేస్తే ఉంటుందండి, ఎంత టేస్ట్గా ఉంటుందో ఆ టేస్ట్ అద్భుతం. మీరు చేసుకుంటేనే కానీ అది అర్థం కాదు. తయారు చేసుకున్న వాళ్ళకి తెలుస్తుంది. తయారు చేయండి, చాలా బాగుంటుంది నానమ్మ చేసింది. ఇప్పుడు చింతపండు పిసికి పక్కన పెట్టుకున్నాను. పెద్ద నిమ్మకాయ చింతపండు పోసేసి రసం 2 కప్పులు వాటర్ పోసుకున్నాను. ఈ రసం 6 మనుషులకి వస్తుందన్నమాట. ఇలా తిప్పి కొంచెం సేపు బాగా మరగనివ్వండి. 2 మరుగులు మరిగిన తర్వాత ఇలాగా పౌడర్ చూడండి, బరక బరకగా కొట్టి డబ్బాలో పోసుకున్నాను. 2 స్పూన్లు వేసుకుంటే మనకి సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టుకుంటే ఉన్నది మనకి 10 రసాలు అవుతుంది. 3 నెలల పాటు వస్తుంది నాకు అవుతేను. మీ క్వాంటిటీని బట్టి చేసుకోండి. అంతేనండి, సింపుల్గా రెడీ అయిపోయింది. 2 మరుగులు మరిగిన తర్వాత నేను ఉప్పు చూసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని దింపేసుకోవడమేనండి. రెడీ అయిపోయింది రసం. కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర వేసుకుని ఒక్కసారి కదిపేసుకుని సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమే. నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ అందరికీ నచ్చే ఉంటుందనుకుంటున్నాను. నచ్చితే కనుక కొంచెం పిండి వడియాలు వేయించుకుని పక్కన పెట్టుకుని రసం పోసుకుని అన్నం తినండి. సూపర్.